హలో అన్నలు, ఈరోజు మీకు కువైట్ దేశంలో బస్ స్టాండ్ చూపించబోతున్నాను. ముర్గబ్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ మీకు చూపి, అదే బస్ స్టేషన్ చూడండి. కేపీటీసీ బస్ స్టాండ్ అని పిలుస్తారు ఇక్కడ. చూడండి, నా వెనకాల బస్ స్టాప్ బోర్డు కూడా కనిపిస్తుంది. అదే అదేనండి, అర్థమైందా? ఓకేనా? చూడండి, చక్కగా చూడండి. కువైట్ దేశంలో బస్ స్టాండ్ ఇది ఒకటే అండి, పెద్ద బస్ స్టాండ్ కువైట్ దేశంలో అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. ఇది పగటిపూట అయితే ఇంకా మీకు బాగా జనాలు చాలా మంది ఉంటారు. ఇప్పుడు అక్కడ నుంచి బస్సు వస్తుంది కదా, చూడండి, అది బస్సు వస్తుంది కదా, బస్సు అక్కడికి వస్తుంది చూడండి. అక్కడ మనుషులు దిగుతారు. ఇది రాత్రి తొమ్మిదిన్నరకు తీసినటువంటి వీడియో. అక్కడికి లాస్ట్ బస్సులు అనమాట వస్తూ ఉన్నాయి. మన మన మాదిరిగా లాస్ట్ బస్సులు అంటాం కదా, అలాగే వస్తూ ఉన్నాయి చూడండి. అదిగో అక్కడ బస్సు ఎంక్వైరీస్ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా బస్ స్టాప్. చాలా అది ముర్గబ్ టవరు చాలా ఫేమస్ ఇది కువైట్లో ఆ టవరు. అది ఎప్పుడు ఎక్కడ వీడియో తీసినా అది కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా బస్ స్టాప్ యొక్క చుట్టూ పరిసర ప్రాంతాలు, దాని చుట్టూ ఉన్న బిల్డింగ్స్. కువైట్ దేశంలో ముర్గబ్ టవర్ ఇది చాలా ఫేమస్. అలాగే చూడండి ఎంత అద్భుతంగా బస్ స్టాప్ ఉంది. ఇప్పుడు నా వెనకాల ఒక బస్సు వస్తుంది చూడండి, అందులో నుంచి ఒక మనిషి కూడా దిగుతాడు. ఇరవై మూడవ నెంబర్. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే బస్సులను మనం నెంబర్లు గుర్తుపెట్టుకోవడానికి చాలా ప్రతి బస్సు కూడా అక్కడికి వస్తుంది, అదే స్టాప్. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సు. చాలామంది కూడా కువైట్ దేశంలో ఇళ్ళల్లో పని చేసుకుంటున్నటువంటి వారికి కూడా ఈ యొక్క బస్ స్టాప్ చాలామంది కూడా తెలియదు. ఈ కేపీటీసీ బస్ స్టాండ్ అనేది ముర్గబ్లో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని పక్కనే ఒకటి సూక్ ఉంటుంది అనమాట. ఆ సూకులో ఎక్కువ మంది మన ఇండియన్స్, పాకిస్తాన్స్ కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ ఎక్కువ ఆ సూక్లో ఉంటారు. అది అక్కడ ఒక అన్న బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆయన ఏ వైపు వెళ్ళాలనో పాపం కదా. నేను చెప్తున్నటువంటి సూక్ కూడా వెళ్తాం ఇప్పుడు మనము. ఆ సూకును కూడా మీకు చూపిస్తాను. లోపల బంగారు అంగళ్ళు, బట్టల షాపులు, వడ్డీ షాపులు, మొత్తం అన్నీ ఉంటాయి అక్కడ. దాన్ని సూక్ అల్ వతని అని కూడా అంటారు ముర్గబ్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కువైట్ దేశంలో మరిన్ని ప్రాంతములను చూపించడానికి నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఒక వీడియో అలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే చూడనటువంటి వారందరూ చూస్తూ ఉంటారు కదా. ఇదే అండి సూకాల్ వతని అంటారు. ఇందులో బంగారు షాపులు, బట్టల షాపులు, అలాగే సెంటు బాటిల్స్, స్ప్రే బాటిల్స్ అన్నీ కూడా ఉంటాయి. షూస్ చాలా బాగుంటుంది షాపు కూడా. చూడండి, మీకు అర్థమవుతుంది. మొత్తం ప్రతి విషయాన్ని కూడా ప్రతి వీడియో ప్రతి షాప్ని వీడియో తీశాను. లోపలి వరకు ఉంది, చాలా పెద్దదండి ఈ షాపు. కాబట్టి ఖచ్చితంగా చూడండి. మంచి మ్యూజిక్తో చాలా చక్కగా అద్భుతంగా ఇవన్నీ సెంటు బాటిల్స్ ఈ షాప్లో.
అక్కడ ఆయన వాచ్ రిపేరింగ్ చేస్తున్నారు. ఇవి చిన్న చిన్న షాపులు అండి. అలాగే చూడండి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల పోతూ ఉంటుంది చూడండి, పిలుస్తూ ఉంటారండి పగులైతే కనుక. ఇది అయిపోయే టైం, మూసే టైం అనమాట. తగ్గినారు జనాలు. అది కాక ఈరోజు శనివారము అంత ఉన్నారు. కాకపోతే మరి శుక్రవారం అయితే ఇది ఫుల్గా ఉంటుందండి. మన కంబల్స్ చూడండి, ఆ కంబల్స్ మనకు చాలా కాస్ట్లీ అనమాట, బాగుంటాయి కూడా. చాలామంది కువైట్ దేశం నుంచి వచ్చిన వారు ప్రతి ఇళ్ళల్లో ఉంటాయి అవి. గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళు అందరి ఇళ్ళల్లో ఉంటాయిలేండి. మరి బంధువులు కూడా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. చూడండి, చాక్లెట్ షాప్స్, బంగారం అంగడి, ఇంకో బంగారం అంగడి కూడా చూపిస్తానులేండి. బంగారం అంగళ్ళు ఉంటాయి ఇక్కడ ఈ షాపులలో. అలాగే చూడండి, చాలా బాగుంటుందండి. తిరుగుతూ ఉంటే అలా హ్యాపీగా తిరగాలనిపిస్తూ ఉంటుంది అంతే. కొనేదేముండదు తక్కువ, ఎందుకంటే ఇప్పుడు మనం ఏం ఇంటికి రావడం లేదు కదా. ఇంటికి వచ్చేటప్పుడు బొజ్జు బొజ్జు కొనేస్తారండి అక్కడ అందరూ. ఆ పైన కూడా అన్ని షాపులు ఉంటాయి. ఆ పైన మొత్తం టైలరింగ్ షాపులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా బంగారం అంగడి, చాక్లెట్ అంగడి, ఇదిగోండి బంగారం అంగడి, గోల్డ్ అంగడి, ఇవన్నీ బట్టల షాపులు. చూడండి ఎంత బాగుంది. మొత్తం రేట్లు కూడా కొంచెం తక్కువ రేట్లకే పెడుతున్నారు.